శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణనాథ సరస్వతీ రవిశుక్రో బృహస్పతిః పంచైతాని స్మరే నిత్యం వేదవాణి ప్రవర్తతే. SRIGURUKARTHIKEYAM.DEVOTIONAL&Astro YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మహాగణపతి విద్యాధిపతి విద్యాగణపతి గురించి 9వ ఎపిసోడు మనం తెలుసుకుంటున్నాము. ఈ విషయం తెలియజేస్తున్నందుకు ఎంతో స్వామివారి యొక్క అనుగ్రహం చేత మన ప్రేక్షకులందరూ కూడా ఛానల్ ద్వారా తెలియజేస్తున్నందుకు, అలాగే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని, మన ఛానల్లో మహాగణపతి గురించి తెలియజేసిన విషయాలన్నీ కూడా అందరూ ఆచరిస్తారని, అలాగే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం పొందుతారని కోరుకుంటూ విద్యాగణపతి గురించి ఈరోజు ఆ విద్యల యొక్క విశేషం గురించి మనం తెలుసుకుంటాము. మొట్టమొదటిగా విద్యాధిపతి విద్యాగణపతి. ఈ 18 విద్యలు విశేషమైనటువంటివి. ఈ 18 విద్యలు కూడాను పూర్వ పురాణ కాలంలో అతి ప్రాచీనమైనటువంటి విద్య వేద సనాతన ధర్మంలో తెలియజేయబడింది. ఈ విద్యలకి మహాగణపతి ఆది పూజ్యుడుగా అధిపతి అయ్యి ఉన్నారు. మొట్టమొదటి యొక్క విద్య అంటే ఏ విద్య అయినా కూడాను విషయ పరిజ్ఞానాన్ని జ్ఞానాన్ని అందించేటువంటి విద్య ఏదైనా అది అధిపతి మహాగణపతి. ప్రారంభించే ముందు గణపతిని ఉపాసన చేయడం ఆచారంగా ఉంటుంది. అలాగే కల్పము అంటే విశేషమైనటువంటి విషయాలన్నీ కూడా భౌతిక విషయాలు, పురాణ విషయాలు, అలాగే ప్రాపంచిక విషయాలన్నీ కూడా తెలిసి వాటి విధి విధాన ఆచరణయుక్తమైనటువంటి విషయాలు తెలియజేసేది కల్పము. అలాగే నిరుక్తము, ఈ యొక్క వేదానికి ఉపాంగాల్లో ఉన్న నిరుక్తము, జ్యోతిష్యము, జ్యోతిష్యం అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాలను తెలుసుకునేటువంటి జ్యోతిష శాస్త్రము. అలాగే వ్యాకరణ శాస్త్రము, శబ్దానికి అంటే శబ్దధ్వనులను ఏ విధంగా మనం ఉచ్చారణ చేయాలో చెప్పేటువంటిది వ్యాకరణ శాస్త్రము. ఆయుర్వేదము, ఆయుర్వేదం అంటే మూలిక ఓషధి వనస్పతుల నుంచి మనిషి తాను తాను ఆరోగ్యంగా ఏ విధంగా అమర్చుకోవాలో, జీవితాన్ని సంపూర్ణంగా ఆయుష్తోటి జీవించి ఆహారాన్ని పరిపక్వత చేసుకోవాలో చెప్పేటువంటిదే ఆయుర్వేదము. అలాగే ధనుర్వేదము, ధనుర్వేదం అనగా యుద్ధాలని ఏ విధంగా ఆచరించాలి, యుద్ధంలో వాడేటువంటి శస్త్ర అస్త్ర ఆయుధాల గురించి ధనుర్వేదంలో విద్య అంటే రక్షణ, ఆత్మరక్షణ గురించి తెలియజేసేదే మన వేదం నుంచి వచ్చిన ఉపాంగాల్లో ధనుర్వేదము. అలాగే ధర్మశాస్త్రము, మనం ఏది ఆచరించాలి, ఏది ఆచరించకూడదు, ఏది ధర్మబద్ధమైన చేస్తే మనిషి ధర్మయుక్తంగా ఉంటాడో అది ధర్మశాస్త్రము. అలాగే న్యాయశాస్త్రం, న్యాయ అన్యాయ శాస్త్ర, అన్యాయము అన్యాయము ఈ రెండిటినీ కూడాను తెలియజేసేది, ఏది చేయకూడదు, ఏది న్యాయము సమముజ్యమైనటువంటిది, అలాగే ఏది అసందబ్ధమైనటువంటిది, ఒక జీవి పట్ల మానవుని పట్ల ప్రతి ఒక్క సృష్టిలో ఉన్నటువంటి జీవుల పట్ల మనం న్యాయంగా ఏ విధంగా ధర్మబద్ధంగా నడుచుకోవాలో తెలియజేసేది న్యాయశాస్త్రం. అలాగే వేదములు, వేదం అపారమైనటువంటి విషయ పరిజ్ఞానాన్ని, సృష్టి రహస్యాన్ని సనాతనంగా అమర్చుకొని మన అందరి మానవులందరికీ కూడా ప్రత్యేకించి భారతదేశంలో వేదానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ప్రపంచంలో ఏ దేశానికి కూడా మన ఆచరణ యోగమైనటువంటిది వేదమే మూలం అన్నమాట. వేదమే నాదం, వేదమే జీవశక్తి, వేదమే జీవనాడి. అందులో ప్రప్రథమైనటువంటిది ఋగ్వేదము. ఋగ్వేదంలో దేవతల గురించి, అంటే దేవత సృష్టి ఆరంభంలో ఉన్నటువంటి దేవతలను సంతృప్తిపరిచి వారి యొక్క అనుగ్రహం పొందే విధంగా తెలియజేసేదే ఋగ్వేదము. అలాగే యజుర్వేదం, యజుర్వేదం యజ్ఞ యాగ కర్మకాండ గురించి విషయ పరిజ్ఞానం గురించి తెలియజేసేది యజుర్వేదం. అలాగే సామవేదం, సంగీతం గురించి, భగవంతుని యొక్క సంగీత కళలు విద్యల గురించి తెలియజేసేది సామవేదం. శబ్దం, ముఖ్యంగా ఈ సామవేదంలో శబ్ద నాదానికి ప్రాధాన్యత ఉంటుందన్నమాట. ఉచ్చారణ శబ్ద నాదానికి ప్రాధాన్యత ఉంటుంది. అథర్వణ వేదం ముఖ్యంగా ఏంటంటే వైమానిక శాస్త్రం, తంత్రశాస్త్రం, మంత్రశాస్త్రం విశేషాలు, ప్రపంచంలో ఉన్నటువంటి అనేక సౌకర్యాలు, మానవుడికి కావలసినటువంటి సౌకర్యాలన్నీ కూడా అథర్వణ వేదంలో సవివరంగా తెలియజేయడం జరిగింది. అయితే ఈ వేదాలన్నింటినీ కూడా అధ్యయనం 18 రకాలైనటువంటి విద్యల్ని మనం అధ్యయనం, పూర్వ ఉత్తర మీమాంసలు ఉన్నాయి, అవి కూడా ఈ 18 విద్యల్లో కూడా ఒకటిగా ఉంటాయి. ఈ విద్యలన్నిటికీ కూడా అధిపతి అధ్యయనం చేసేటప్పుడు మొట్టమొదటిగా మహాగణపతి యొక్క గణేష పురాణంలో విధి విధానంగా తెలియజేసేటువంటి మహాగణపతి ద్వాత్రింశత్ మహాగణపతి యొక్క ఆరాధనా విశేషాలు పూర్తిగా సవివరంగా తెలుసుకుని అందులో మనకి ఇష్టమైనటువంటి దేవతను మహాగణపతి స్వరూపాన్ని ఉపాసన చేసి ఆ గణపతి యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ 18 విద్యలు కూడా ఆ గణపతి ఎవరైతే ఆచరించి పూజా విధానాన్ని తెలియజేసుకుంటారో వారికి విద్యాధిపతి, అంటే ఈ 18 విద్యలకు ఈ మహాగణపతి అధిపతి కాబట్టి 18 విద్యలు కూడా వారికి సునాయాసంగా కరతాళామలకంగా కూడా అవి అభ్యసించడానికి వీలుగా ఉంటుంది. అంటే ఆ గణపతి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. చాలా విశేషమైనటువంటి విషయాలు ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారని కోరుకుంటూ, అలాగే మన ఛానల్ని మీరందరూ కూడా భక్తి, ఆధ్యాత్మిక, మంత్ర, యంత్ర, తంత్ర, ఆయుర్వేద, యోగ రహస్యాలన్నింటినీ కూడా తెలియజేసే ఏకైక తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో వాస్తవమైనటువంటి భక్తి విషయాలు, ఆచరణీయమైనటువంటి విషయాలు మాత్రమే మన ఛానల్లో అప్లోడ్ చేసి వీడియోలుగా తెలియజేయడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల అపారమైనటువంటి జ్ఞానము, విషయ పరిజ్ఞానము, మీకు తెలియనటువంటి భక్తి, వైద్య, ఆధ్యాత్మిక, యోగా, అన్ని రకాల మంత్రతంత్ర, యంత్ర, జ్యోతిష్య పరిహార క్రియల గురించి వాస్తవమైన అద్భుతమైనటువంటి విషయాలు మీ అందరూ కూడా తెలియజేసుకుంటారు. కానీ మీరు చేయవలసింది ఏంటంటే మీ కుటుంబ సభ్యులకి, మీ సపరివార సబంధు మిత్రులందరికీ కూడాను మన ఛానల్ యొక్క లింకుని షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చేటువంటి ప్రతి ఒక్క ఎపిసోడ్ ఇది మనం చేసేటువంటి వీడియోలన్నింటినీ కూడా మీ అందరూ కూడా లైక్ చేయండి. ఛానల్ని ఎక్కువగా సబ్స్క్రైబ్ చేసే విధానంగా మీరు ప్రోత్సాహం అందించినట్టయితే మరిన్ని వీడియోలు అలాగే అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక విషయాలన్నీ కూడా మీరు తెలియజేసుకుంటూ మీ యొక్క ఛానల్లో అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.